నమస్కారం మిత్రులారా, సాయి నమో SNN న్యూస్లో స్వాగతం. నేను Ganesh Chilka. ఈరోజు మనతో బాలె శ్రీనివాస్ గారు ఉన్నారు. బాలె శ్రీనివాస్ గారు ఎందుకు ఉన్నారంటే, నిన్న మొన్న అఖిల పద్మశాలి సమాజం సాంస్కృతిక భవన్లో కూడా ఒక మీటింగ్, కమిటీ జరిగింది, కమిటీ మీటింగ్ జరిగింది. ఆ కమిటీ మీటింగ్లో ఏమేమి జరిగిందో జర చెప్పండి.
నమస్కారం Ganesh Chilka గారు. జై మార్కండేయ. అఖిల పద్మశాలి సమాజం బాంధవుల, భీవండి బాంధవులందరికీ ధన్యవాదాలు. మొన్న 16/2/2025 నాడు అఖిల పద్మశాలి సమాజంలో కమిటీ మీటింగ్ పిలవడం జరిగింది. ఆ మీటింగ్లో నేను కమిటీ మెంబర్గా, చైర్మన్గా నాకు సుత పిలిచారు. నేను ఆ మీటింగ్కు హాజరయ్యాను. ఆ మీటింగ్లో కొన్ని విషయాలు చర్చకు వచ్చాయి. అందులో మన ఘటన దురుస్తి అని ఒక చర్చ ఉండే. ఆ చర్చలో మన ఘటన దురుస్తి విషయం ఒకసారి ముందడికి రాగానే మన లైఫ్ మెంబర్ గురించి ఒక సబ్జెక్ట్ వెళ్ళింది. లైఫ్ మెంబర్ ఫ్యూచర్లో ఎలక్షన్ల నిలబడడం ఉన్నదా లేదా అని ఒక చర్చ అయింది. సో దాని గురించి నేను మరియు లైఫ్ మెంబర్ ఓటింగ్ ఎవరెవరికి వేయాలి, ఈ రెండు విషయాల మీద చర్చ జరగడం జరిగింది. సో నాకు ఇట్లా అనిపిస్తుంది, సమాజంలో కొత్తగా ఎప్పుడైతే కార్యవర్గం గెలిచి వచ్చింది, అధ్యక్ష అయినా, సెక్రటరీ గారైనా, ఉపాధ్యక్షులైనా, ఖజీందారైనా అందరూ గెలిచి అక్షయ తృతీయ నాడు ఏనాడైతే లైఫ్ మెంబర్షిప్ ప్రకటించారో ఆనాడు వీరి సందర్భము ఇలా మాట్లాడారు. లైఫ్ మెంబర్ 5,000 రుసుం కట్టి జెంట్స్కు, 2,500 లేడీస్కు అని ఇట్లా తీసుకొని లైఫ్ మెంబర్ ఎలక్షన్లో నిలబడచ్చు, ఆర్ ఎలక్షన్లో ఓటింగ్ ప్రతి ఒక్కరికి వేయచ్చు అని ఒక మాట చెప్పడం జరిగింది.
రెండవది, చాలా సంవత్సరాల నుంచి మన యొక్క భీవండి బాంధవులు, యువకులు, అదేవిధంగా ఎంతోమంది ఉన్నత విద్యావంతులు ఎదురు చూస్తున్నటువంటి మెంబర్షిప్, ఓపెన్ మెంబర్షిప్ ఈరోజు సమావేశంలో మేము పాస్ చేసుకోవడం జరిగింది. 25 సంవత్సరాలు నిండినటువంటి మన భీవండి ప్రాంత పద్మశాలీలు ఎవరైనా కానీ, ఒక ఇంటిలో ఎంతమంది ఉన్నా కానీ సభ్యులు అందరూ కూడా తీసుకోవచ్చు. ఈ యొక్క మెంబర్షిప్ అనేది లైఫ్ టైం ఉంటుంది. ఒక్కసారి మెంబర్షిప్ తీసుకుంటే జీవితకాలము వారు మన యొక్క అఖిల పద్మశాలి సమాజం యొక్క సభ్యులు. వారు ఎన్నికల్లో పోటీ చేయడానికి, అదేవిధంగా ఎన్నికలలో ఓటింగ్ వేయడానికి వీళ్ళకు అర్హులు. దీనిని చాలా ఆలోచించి అందరూ కూడా మొన్న రెండుసార్లు జరిగినటువంటి కమిటీ మీటింగ్లో, అదేవిధంగా ఈరోజు జరిగినటువంటి జనరల్ మీటింగ్లో చర్చించి దీనికి ఒక ఫీజు కూడా మనము అందరూ ఏకగ్రీవంగా తీర్మానించినారు.
ఈ విషయం మీద నేను ఆనాడు మీటింగ్లో కూర్చున్నప్పుడు, సందర్భం వచ్చినప్పుడు నేను ఎప్పుడైతే వారికి ఈ విషయం చాలు చేశాను, చాలు చేశాను. దానికి వాళ్ళ అభ్యంతరం ఇలాగ వచ్చింది, లైఫ్ మెంబర్కు ఓటింగు ఖాళీ అతని ఏదైతే వార్డు ఉంది, వాళ్ళు రెండు పండీలు కలిసి ఒక వార్డు తయారు చేశారు. ఆ వార్డు మందమే లైఫ్ మెంబర్ ఓటింగ్ వేయడం నాకు అది నచ్చలేదు. నేను అతనికి రిక్వెస్ట్, అక్కడ సమాజం పెద్దలందరికీ రిక్వెస్ట్ చేశాను, మనం ఏదో ఒకటి తప్పుతున్నాము. సమాజ లైఫ్ మెంబర్కు భివండిలో ఏ మూలకున్న వ్యక్తి అయినా, ఈరోజు ఒక ఉదాహరణగా నేను చెప్తున్నా, నయబస్తీలో ఉన్న ఒక వ్యక్తి లైఫ్ మెంబర్ మన సమాజంలో అయినాడు. అతనికి మానసరోవర్లో ఎవరు ఉన్నారో, కామత్‌ఘర్లో ఎవరు ఉన్నారో, పద్మనగర్లో ఎవరు ఉన్నారో తెలియదు. కాకపోతే ఇన్ ఫ్యూచర్లో వార్డులో నిల్చున్న వ్యక్తి ఆ నయబస్తీ వ్యక్తి దగ్గరికి పోతే మన పద్మశాలి బాంధవుల కనెక్టింగ్ పెరుగుతుంది అని నేను ఈ విషయం సందర్భం చెప్పిన ఆడ. చెప్పిన సుత వీళ్ళకు ఈ విషయము నచ్చలేదు. వీళ్ళు బహుమతి, బహుమతి అని అక్కడ ఈ విషయాన్ని కడియేసి వీళ్ళు బహుమతి తీసుకొని అక్కడ ఈ విషయాన్ని ఎట్లా చేశారంటే, లైఫ్ మెంబర్ ఏదైతే ఉన్నాడో ఖాళీ ఒక వార్డు మందమే ఓటింగ్ చేయొచ్చు. ఖాళీ అధ్యక్షు, సెక్రటరీ, ఖజీందార్ ఔర్ కార్యాధ్యక్షకు మొత్తం ఓటింగ్ నలుగురికి వేయాలని వాళ్ళ అనకం రావట్టండి. నేనేమన్నాను, 52 పండిళ్ళల్లో 26, రెండు పండిలు కలిసి ఒక వార్డు తయారు చేస్తున్నారు. అందులో ఎవరైతే నిల్చున్నారో ఆ వ్యక్తి అక్కడ వార్డు మెంబరే నిల్చుండాలి, దాని తప్పు లేదు. ఎందుకంటే వేరే వ్యక్తి వేరొకడికి వచ్చి నిలబడరాదు. ఆ వార్డు మెంబర్ అక్కడ నిల్చుండి ఓటు మాత్రం భివండి ప్రతి ఒక్క కోనలో ఉన్న ప్రతి ఒక్క వ్యక్తి పద్మశాలి బాంధవుడు వేయాలని కోరుకుంటున్నాను. ఇప్పుడు SNN channel మాధ్యమంగా ప్రతి ఒక్క పద్మశాలి బాంధవునికి నేను రిక్వెస్ట్ చేస్తున్నా, ఇది అతి త్వరలో జనరల్ మీటింగ్ జరగబోతుంది. మీరందరూ రావాలి, ఈ విషయం మీద చర్చ చేయాలి. సమాజం ఒక 100 ఏండ్ల ఘటన అని వీళ్ళు పెద్దలు చెప్తున్నారు. ఈ ఘటనలో మంచి ప్లానింగ్ జరగాలి. నా ఉద్దేశం ఒక్కటే, ఏ మూలకున్న పద్మశాలి బాంధవుడు ప్రతి ఒక్కరికి ఏర్పడాలి అని ఒక నా చివరి కోరిక. దయచేసి నా మాటను మన్నించి, పెద్దలు గమనించి ఈ విషయాన్ని తొందరగా క్లియర్ చేస్తారని భావిస్తూ జై మార్కండేయ.
ఈరోజు శ్రీనివాస్ బాలే గారు మనతో మాట్లాడారు. ఇంకా కొంతమందితో మనం మాట్లాడదాం. సాయి నమో నమోతో నేను Ganesh Chilka.